Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతే నమః. మకర రాశి వారికి మార్చి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ నెల మకర రాశి వారికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ విషయాల్లో ఈ యొక్క నెలలోనే వచ్చేటప్పటికి శని యొక్క సంచారం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఏలినాటి శని ప్రభావం ఏదైతే ఉందో గత ఏడు సంవత్సరాలు మకర రాశి వారు అనుభవించినటువంటి కొన్ని కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాల నుంచి కొంచెం విముక్తి అనేది పొందడానికి అవకాశం అనేది గోచరిస్తుంది. ఇక శని యొక్క సంచారం ఇప్పుడు ఉన్నటువంటి స్థానం ఏదైతే రెండో స్థానంలో ఏదైతే ఉందో ధనస్థానం నుంచి తృతీయంలోకి సంచారం అనేది జరుగుతున్నది. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఈ యొక్క మార్పు అనేది జరుగుతుంది. ఈ జరగబోతున్నటువంటి యొక్క మార్పు అనేది ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అది మెయిన్గా వృత్తిపరంగాను, వ్యాపార పరంగాను, ఒక చేంజ్ ఓవర్గాను, ఒక మంచి ట్రెండ్ సెట్టర్గాను ఉంటుంది. గురువు పంచమంలో ఉండటం, అదే స్థితికి వచ్చేటప్పటికి ఈ యొక్క శని కూడా మంచి స్థానంలోకి తృతీయంలోకి రావటం అనేది ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. అదేవిధంగా షష్టగ్రహ కూటమి ఏదైతే జరగబోతున్నదో అది కూడా ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలోకి జరుగుతున్నది. తృతీయంలోనే షష్టగ్రహ కూటమి జరగటం, పా అంటే అన్ని గ్రహాలు కలిసి తృతీయంలో ఉన్నప్పుడు పాపగ్రహ కూటమిగా ఆరు గ్రహాలు కలిసినటువంటి కూటమిగా తృతీయంలో జరుగుతుంది. ఇది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది రాశి వారికి. ఇది వృత్తిపరంగాను ధైర్యాన్ని ఇవ్వటానికి, మరియు అదేవిధంగా చేయాల్సినటువంటి కొన్ని పనులకి ముందుకి నడిపించటానికి కూడా మంచి ప్రోద్బలాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మార్చి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. మొదటి పదిహేను రోజులు కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. ఎందుకంటే శని రవి యొక్క కలయిక ధనస్థానంలో జరుగుతున్నది. ఇది ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ అనేది విధంగా చెప్పాలంటే కొంచెం ఎక్కువగా ఎక్స్పెండిచర్ అనేది జరుగుతూ ఉంటుంది. డబ్బు అనేది కొంచెం ఎక్కువగా ఖర్చు అవ్వటం, ఎన్ని విధాలుగా మీరు కంట్రోల్ చేసినా సరే డబ్బు కట్టాల్సిన చోట కట్టాల్సినటువంటి సమయానికి కట్టగలుగుతారు. దానికి శుక్రుడు యోగకారక యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. అంటే అభివృద్ధికరకమైనటువంటి జీవితంలోకి మిమ్మల్ని తీసుకువెళ్తూ ఉంటాడు. కానీ అదేవిధంగా ఖర్చు పరంగా మటుకు ఖర్చు అనేది జరుగుతూనే ఉంటుంది. సందర్భోచితంగా కట్టాల్సినటువంటి డబ్బు ఎక్స్పెండిచర్ని మటుకు ఆపలేనటువంటి పరిస్థితి. కొన్ని కొన్నిసార్లు కోపాన్ని తాపాన్ని ఆపుకోలేనటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. ఏదైనా ఒక మాటని టక్కుని అనేయటం, మళ్ళీ ఎందుకన్నానా అని చెప్పి బాధపడేటువంటి పరిస్థితులకు తీసుకెళ్తూ ఉంటాడు. దానికి శని రవి కలయిక ధనస్థానంలో జరిగినప్పుడు ఇక మాటని కొద్దిగా కంట్రోల్ చేసుకొని మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో మీరు మీరు అనాలని అనుకోరు, కానీ సందర్భోతు సందర్భోచితంగా ఆ యొక్క పరిస్థితులు మిమ్మల్ని ప్రేరేపించే విధంగా ఉంటాయన్నమాట. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి ఏవైతే పోలీస్ స్టేషన్ పంచాయతీలు కానీ, మధ్యవర్తి పంచాయతీలు కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అత్యధికమైనటువంటి బిందువుల్లో కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది పూర్తి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి కుజుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. ఇది రాజకీయ ప్రోద్బలాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. మీరు అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, చాలా రోజుల నుంచి ముందుకు జరగనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు జరగటం, ఫైల్స్ అనేవి ఏవైతే మీకు ఆఫీసెస్లో ముందుకు జరగకుండా మీ యొక్క స్థితిని ఆపుతూ మీకు రావాల్సినటువంటి పేరుని ఇవ్వకుండా ఆపుతున్నటువంటి ఫైల్స్ అవి రాజకీయంగా కూడా ప్రోద్బలాన్ని ముందుకు జరిపి వారి యొక్క సహాయం తీసుకుని అయినా సరే వాటిని ముందుకు జరపాలి అనుకుంటారు. ఆ విజయ ఆ యొక్క విషయంలో విజయాన్ని సాధించగలుగుతారు. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి గ్రహస్థితి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే కుజుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు, పూర్తి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు, మీకు మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. అత్యధికమైనటువంటి బిందువుల్లో ఉన్నాడు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి, మరియు అదేవిధంగా ఎవరైతే ఇక పోలీసు రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, మిలిటరీ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు. శత్రువులను ఎదిరించేటువంటి శక్తిని ఇవ్వగలుగుతారు. ఈ యొక్క పదిహేనవ తారీఖున జరగబోతున్నటువంటి రవి యొక్క మార్పు అంటే షష్టగ్రహ కూటమిలో మొదటి స్టెప్ రవి యొక్క స్థానాల చలనం అనేది పంచగ్రహ కూటమి జరుగుతున్నది. ఈ యొక్క పంచగ్రహ కూటమి కూడా మీకు యోగాన్ని ఇవ్వగలుగుతుంది. తదుపరి ఇరవై తొమ్మిదో తారీఖున జరగబోతున్నటువంటి షష్టగ్రహ కూటమి కూడా మకర రాశి వారికి ఒక టర్నింగ్ పాయింట్ లాగా ఉండబోతున్నది. యోగకారకమైనటువంటి యొక్క మార్పు ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మరి వాటితో పాటు నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లోనూ కొత్త బిజినెస్లు ఆరంభించడానికి కూడా ఒక నాందిగా ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది, ఒక రాజకీయమైనటువంటి చైతన్యాన్ని ఇవ్వగలుగుతుంది రాబోతున్నటువంటి ఒక షష్టగ్రహ కూటమి కూడా. ఈ రాశి వారికి స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లోనూ మరియు అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లోనూ ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. అనుకున్న దానికన్నా ఒక మంచి పొజిషన్ని పొందగలుగుతారు. ఈ ఉన్నటువంటి శారీరక శ్రమ ఏదైతే ఉందో, ఏదైతే ఉద్యోగపరంగా మీరు అనుభవిస్తున్నటువంటి శ్రమని వేరే చోటకి వెళ్ళి చేస్తే దీనికన్నా పది రూపాయలు ఎక్కువ సంపాదించుకోగలుగుతాను, మరియు అదేవిధంగా ఉన్నతమైనటువంటి స్థితిని పొందా పొందగలుగుతాను అని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక పాజిటివ్ ఎండ్ అనేది పొందగలుగుతారు. ఈ రా ఈ రాశి వారికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ, సంతాన సంబంధితమైన విషయాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
ఈ యొక్క గ్రహస్థితి ఏదైతే ఉందో, మరి ముఖ్యంగా చెప్పాలంటే గురువు యొక్క స్థితి ఇది విద్యార్థులకు పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. కొత్త కోర్సెస్ నేర్చుకోవాలి అనే ఒక ఆలోచన మదిలో కలగటం, ఆ కొత్త కోర్సులు మీకు నేర్చుకోవాలంటే ఒక ముందడుగు పడటం అనేది ఒక శుభపరిణామంగా మీరు భావిస్తారు. రాబోతున్నటువంటి ఈ యొక్క కొత్త మార్పులు ఏవైతే ఉన్నాయో, అంటే ఉద్యోగపరంగా వస్తున్నటువంటి మార్పులకి దానికి తగిన విధంగానే మీరు కూడా కొత్త కోర్సులు నేర్చుకోవాలి, వాటికి సన్నద్ధం అవ్వాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే కొత్త కోర్సులు నేర్చుకోవటం, అవి కూడా ఒక మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతాయి మీ యొక్క జీవితంలో. నూతన ఉద్యోగ ప్రయత్నాలతో పాటు నూతన వ్యాపార సంబంధితమైన విషయాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. టర్నోవర్ పరంగాను ఒక మంచి అనుకూలంగా ఉంటుంది. నూతన బ్రాంచెస్ ఓపెన్ చేయాలి, వ్యాపారాన్ని విస్తరించాలి అని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే కొన్ని మార్పు చేర్పులు చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మీరు తీసుకునేటువంటి ప్రతి విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ ఈ రాశి వారికి రాబోతున్నటువంటి మార్చి పదిహేనవ తారీఖు నుంచి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ముందుగా విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మ్యాథమెటిక్స్లో కూడా బాగా రాణించగలుగుతారు ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు. మరియు అదేవిధంగా అందరూ ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే ముందుగా శని యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది చేసుకోవాలి. కుటుంబ సంబంధ బాంధవ్యాలు, వివాహ పరంగా మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో అనుకూలత పెంచుకోవడం కోసం ఇది బాగా పనికొస్తుంది. వాటితో పాటు రవిగ్రహ అనుకూలత కోసం సూర్యారాధన అనేది స్టార్ట్ చేయండి. సూర్య సూర్య సూర్యోపాసన అనేది చాలా ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. సూర్యారాధనలో సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం మరియు అదేవిధంగా సూర్య నమస్కారాలు చేయటం మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. స్వస్తి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతాల్లో వచ్చేటప్పటికీ మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల తొంభై తొమ్మిది రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి, లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని పది మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.